మా కష్టం ఇలాగే దేవుడు అనేవాడు ఉన్నాడా? ఉంటే మాకు ఈ బాధలు ఎందుకు? దేవుడు ఎక్కడున్నాడు, ఏ విధంగా ఉన్నాడు అన్న అనుమానము, ఆలోచన అందరికి వస్తుందండి. దేవుడి లోకాన్ని ప్రేమించి ఆకాశమును, సూర్యచంద్ర నక్షత్రాలను, భూమిని, భూగ్రహాన్ని అన్ని కూడా ఒక మహత్తరమైన శక్తి కలిగిన మాట చేత అవును గాక అంటే అయ్యిందండి. ఐదు రోజులు ఈ పంచభూతాలను నిర్మించినటువంటి దేవుడు యేసు క్రీస్తు ప్రభు అండి. ఇది వాస్తవం, ఇది సత్యం. ఆరో రోజు మరి మట్టి నుంచి వెళ్ళి ఒక మెత్తటి మట్టి తీసుకొని దేవుడే ఆకారంలోనో దేవుడే రూపంలోనో మానవుని కూడా అదే విధంగా తయారు చేసి పరమాత్మ అయినటువంటి దేవుడు మానవునుకున్నటువంటి ఆత్మ, పరమాత్మ యొక్క ఆత్మ మనిషిలోనికి వచ్చిందండి. తద్వారా మానవుడు జీవించి ప్రాణి అయిపోయిండు. మానవులో ఏముంది అంటే శరీరము, ప్రాణము, ఆత్మ. మిగతా జీవులకు ఏముంటదంటే శరీరం ఉంటది, శరీరం ఉంటది, శరీరం ఉంటది, ప్రాణం ఉంటది, కానీ ఆత్మ ఉండదండి మిగతా జీవులకు. అయితే మానవుని యొక్క జీవితం ఎంతో శ్రేష్టమైంది, విలువైంది, ఘనమైంది. కాబట్టి మానవుడు మరి దేవునికి దూరం అయిపోయిందండి. దేవుడు ఈ లోకాన్ని ఎంతో ప్రేమించి, మానవులు ఎంతో ప్రేమించి పాపములో శాపములో పడిపోయినటువంటి, చీకట్లో పడిపోయినటువంటి ఈ మానవుడు, అంతకు ముందు దేవుడు యుగమాలు జీవించడానికి మానవుడు తయారు చేసిండు. కానీ వినరాని మాట విని, కననిగా మాట కని తినొద్దన్న పని చేసి దేవుడు మానవుడు దేవుడికి దూరం అయిపోయండి. ఆ దూరమైన కారణం చేత మానవునికి రెండు మరణాలు వచ్చినాయి. మనుషులు మంచోళ్ళైనా చెడ్డలైనా ప్రతి వారు చనిపోతారు. ఇది శరీర మరణం. మనిషి మనిషి చనిపోయిన తర్వాత మానవులో ఆత్మ ఉంటుందండి. ఈ ఆత్మకు మాత్రం రెండో మరణం ఉంది. ఈ రెండో మరణం తప్పించడానికే యేసుక్రీస్తు ప్రభు రెండు వేల ఇరవై సంవత్సరాల క్రితం ఈ లోకానికి వచ్చిందండి. ఆయన పరిశుద్ధుడు, నీతిమంతుడు, ఆయనలో పాపం లేదు. అయితే ఒక గ్రామం బాగుపడాలన్నా, ఒక ఇల్లు బాగుపడాలన్నా, ఓ పండుగ చేసుకోవాలన్నా ఓ గొర్రెనో మేకనో కోస్తారండి. రక్తం చిందించాలి, మాంసం కావాలి దావత్ చేసుకోవాలంటే. ఈ ప్రపంచంలో ఉన్న మానవులందరూ బాగుపడాలంటే ఆయనే ఆయనే బలి గొర్రె పిల్లగా, మేక పిల్లగా ఈ లోకానికి వచ్చి రెండు వేల ఇరవై ఐదు సంవత్సరాల క్రితం మనుషులందరి కొరకు తన ప్రాణం పెట్టిండు, రక్తమంతా దారపోసిండు. ఆయన పవిత్రుడు, దేవుడు, సజీవుడు. కాబట్టి మరణం ఆయన బంధించలేదండి. మూడో నాడు లేచిండు. ఆ మూడో నాడు లేచిన కారణం చేతనే ఈస్టర్, గుడ్ ఫ్రైడే. ఎవరైనా చనిపోతే మరి దుర్దినం అంటారు, వేరే దినం అంటారు. కానీ యేసుక్రీస్తు చనిపోతే గుడ్ ఫ్రైడే అంటే మంచి మంచి శుక్రవారం అండి, మంచి మరణం అండి. ఎందుకంటే యేసుక్రీస్తు ప్రభు చనిపోయి భూమి భూమి లోపల ఉండరు, కానీ ఆయన లేచిండండి. ఆయన లేచేమన్నంటే నేనే మార్గం, నేనే సత్యం, నేనే జీవం, నా యందు విశ్వాసం ఉంచండి, నేను ప్రజలందరి కొరకు రక్తం కార్చిన ఆ రక్తాన్ని నేను స్వీకరిస్తే, నన్ను స్మరిస్తే, నాకు ప్రార్థన చేస్తే మీ హృదయంలో శాంతి వస్తుంది, సమాధానం వస్తుంది అని చెప్పిందండి. నమ్మిన వారికి అందరికీ రక్షణ దొరికింది, శాంతి దొరికింది, సమాధానం దొరికింది. దానికి మేమందరం సాక్షులం. మేము కూడా ఒకప్పుడు నమ్మని వారమే, మాకెందుకులే ఇదేదో మతం అనుకున్నాం, క్రైస్తవులకు పిచ్చి పట్టి నేను ఒక్క పాపం చేయలేదు కాబట్టి నేను మంచోని అనుకున్నా. కానీ ఉన్న ఉన్న పాటున మనస్సాక్షి మీద గుండె మీద చేసుకొని కళ్ళు మూసుకొని నిజంగా దేవుడైన వాడు ఉన్నాడా, ఉంటే నాతో ఎందుకు మాట్లాడని ప్రార్థన చేసినప్పుడు దేవుడు మాట్లాడానండి. అద్దం దగ్గరికి వెళ్తే మన ముఖంలో ఉన్న మచ్చలు, మురికి ఏ విధంగా కనబడుతుందో ఆ పరిశుద్ధ దేవుని సన్నిధిలో మోకరించి ప్రార్థన చేస్తూ వచ్చినప్పుడు నా పాపం నాకు కనపడిందండి. అలాగే ఒప్పుకున్న హృదయంలో శాంతి వచ్చింది, సమాధానం వచ్చింది. దాదాపు ముప్పై ఏడు సంవత్సరాలు యేసుక్రీస్తు ప్రభు నమ్ముకొని ఇలాగ సేవ చేస్తున్నాం, ఈ సాక్ష్యం చెప్తున్నాం. దయచేసి మతం అనుకోవద్దండి, మరొకటి అనుకోవద్దండి. మీకు చేతులెత్తి నమస్కరిస్తున్నా. ప్రతి వానికి మరణం ఉందండి, ఇది ఇది నిజమండి. మరణం నుంచి తప్పించే అధికారం ఒక్క సృష్టికర్తకే, యేసుక్రీస్తు ప్రభుకే ఉందండి. ఈ లోకంలో చాలా మంది మహానుభావులు వచ్చారు.